కాశ్మీర్ మొత్తం భారత్లో అంతర్భాగంగా ఉండాలన్న సర్దార్ పటేల్ ఆశయం నెహ్రూ చేసిన తప్పుల వల్లే సాధ్యం కాలేకపోయిందని విమర్శించారు ప్రధానమంత్రి మోడీ. పటేల్ 150వ జయంతి సందర్భంగా గుజరాత్లో స్టాచ్యూ ఆఫ్ యూనిటీ వద్ద ఏర్పాటు చేసిన వేడుకల్లో మోడీ పాల్గొన్నారు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత సంస్థానాలను విలీనం చేసి భారత్ను ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్గా మార్చిన దార్శనికుడు పటేల్ అని కొనియాడారు.
जब हम इस विषय को गंभीरता से उठा रहे हैं तो कुछ लोग देश हित से ज्यादा अपने स्वार्थ को ऊपर रख रहे हैं। ये लोग घुसपैठियों को अधिकार दिलाने के लिए राजनीतिक लड़ाई लड़ रहे हैं।
దేశ సమగ్రతకు ముప్పుగా మారిన నక్సలిజాన్ని సమూలంగా పెకిలించి వేస్తున్నామన్నారు మోడీ. ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత సత్తా ఏంటో ప్రపంచం చూసిందని చెప్పారు. దేశ సమగ్రతకు ముప్పు కలిగించే వారిని ఉపేక్షించబోమని పాక్ను పరోక్షంగా హెచ్చరించారు మోడీ. స్టాచ్యూ ఆఫ్ యూనిటీ సమీపంలో భారత వైమానిక దళం సూర్యకిరణ్ బృందం ఆధ్వర్యంలో జరిగిన విన్యాసాలను ప్రధానమంత్రి ఆసక్తిగా తిలకించారు.